స్టూడెంట్స్, మనం లాస్ట్ క్లాస్లో విరంజన చూర్ణం, తినే సోడా, వంట సోడా గురించి నేర్చుకున్నాం. ఈ క్లాస్లో మనం స్ఫటికీకరణం, Plaster of Paris గురించి నేర్చుకుందాం. స్ఫటికీకరణం, నీటిని తొలగించడం. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది పబ్లిక్ ఎగ్జామినేషన్ జూన్ 2016లో మరియు 2017లో కూడా వేరు వేరు విధాలుగా అడగడం జరిగింది. అసలు స్ఫటికీకరణం అంటే ఏంది? ఇప్పుడు మనం ఒక కృత్యాన్ని చూద్దాం. కొన్ని కాపర్ సల్ఫేట్ స్ఫటికాలను పొడి పరీక్ష నాళికలో తీసుకొని పరీక్ష నాళికను వేడి చేయండి. కాపర్ సల్ఫేట్ స్ఫటికాలను తీసుకోవాలి, పొడి పరీక్ష నాళికలో ఆ పరీక్ష నాళికను వేడి చేయాలి. కాపర్ సల్ఫేట్ స్ఫటికాలు అనేవి నీలం రంగులో అంటే బ్లూ కలర్లో ఉంటాయి. మనం ఎప్పుడైతే వేడి చేస్తామో పరీక్ష నాళిక లోపలి గోడలపై నీటి బిందువులు ఏర్పడడం మనం గమనిస్తాం. వేడి చేసినప్పుడు ఆ నీలి రంగులో ఉన్న కాపర్ సల్ఫేట్ స్ఫటికాల నుండి కొన్ని నీరు బిందువులు ఆవిరై ఆ నీటి బిందువులు పరీక్ష నాళిక గోడలపై ఏర్పడడం మనం గమనిస్తాం. ఇక్కడ మనం కాపర్ సల్ఫేట్ స్ఫటికాలను చూడవచ్చు. అవి బ్లూ కలర్లో, నీలం రంగులో ఉంటాయి. ఇలా మనం వేడి చేస్తాం. ఎప్పుడైతే వేడి చేస్తామో ఆ పరీక్షనాళిక గోడలపై నీటి బిందువులు ఏర్పడడం మనం గమనిస్తాం. ఎప్పుడైతే వేడి జరిగి ఆ పరీక్షనాళిక గోడలపై నీటి బిందువులు ఏర్పడతాయో ఈ కాపర్ సల్ఫేట్ స్ఫటికాల నీలం రంగు మారిపోతుంది మరియు పదార్థం తెల్లగా మారిపోతుంది అన్నమాట. నీలం రంగు అనేది మారిపోతుంది, తెలుపు రంగులోకి మారుతుంది. వేడి చేసిన తర్వాత పొందినటువంటి కాపర్ సల్ఫేట్ నమూనాపై 2 లేదా 3 చుక్కల నీరు కలపండి. మరలా ఆ కాపర్ సల్ఫేట్ నమూనా వేడి చేసిన తర్వాత మనకి ఏదైతే కాపర్ సల్ఫేట్ వచ్చిందో ఆ నమూనాపై 2 లేదా 3 చుక్కల నీరు కలిపినాం అనుకోండి, మళ్ళీ ఏమవుతుంది? మళ్ళీ కాపర్ సల్ఫేట్ యొక్క నీలం రంగు అనేది పునరుద్ధరించబడుతుంది. మొదట కాపర్ సల్ఫేట్ నీలం రంగులో ఉంది, వేడి చేస్తే నీరు అనేది అందులో ఉన్న నీరు ఆవిరి కావడం వల్ల ఏమవుతుంది? తెలుపు రంగులోకి మారింది. మరలా 2-3 చుక్కలు నీరు కలిపితే మరలా నీలం రంగులోకి వస్తుందన్నమాట. అంటే మనకేమర్థం అవుతుంది? కాపర్ సల్ఫేట్లో ఎప్పుడైతే నీరు అనేది ఉంటుందో అప్పుడు నీలం రంగులో ఉంటుంది. ఎప్పుడైతే నీరు అనేది ఆవిరైపోతుందో అప్పుడు తెలుపు రంగులోకి మారుతుంది. ఒక లవణం యొక్క ఫార్ములా యూనిట్లో ఉన్న స్థిరమైన నీటి అణువుల సంఖ్యను స్ఫటికీకరణ జలం అంటాం. ఏదైనా ఒక లవణం తీసుకున్నప్పుడు దాని ఫార్ములా యూనిట్లో ఉన్న స్థిరమైన నీటి అణువుల సంఖ్యను ఏమంటాం? స్ఫటికీకరణ జలం అంటాం. ఇప్పుడు కాపర్ సల్ఫేట్ ఒక ఫార్ములా యూనిట్లో 5 నీటి అణువులు కలిగి ఉంటుంది. కాపర్ సల్ఫేట్ యొక్క ఫార్ములా యూనిట్లో ఎన్ని నీటి అణువులు ఉంటాయి? 5 నీటి అణువులు ఉంటాయి.
ఆర్ద్ర కాపర్ సల్ఫేట్ రసాయన ఫార్ములా CuSO4 5H2O. ఆర్ద్ర కాపర్ సల్ఫేట్ రసాయన ఫార్ములా ఏంది? CuSO4. CuSO4 అంటే కాపర్ సల్ఫేట్, 5H2O అంటే 5 నీటి అణువులు ఉంటాయి. ఆర్ద్ర కాపర్ సల్ఫేట్ యొక్క ఫార్ములాలో 5 నీటి అణువులు ఉంటాయి. కాబట్టి కాపర్ సల్ఫేట్ యొక్క స్ఫటికీకరణ జలం అణువుల సంఖ్య ఎంత? 5. వేడి చేసినప్పుడు ఈ స్ఫటిక జలం ఆవిరవ్వడం వల్ల అది తెలుపు రంగులోకి మారుతుంది. ఎప్పుడైతే దీన్ని వేడి చేస్తామో ఆ స్ఫటిక జలంలో ఆవిరి కావడం వల్ల అది తెలుపు రంగులోకి మారుతుంది. స్ఫటికీకరణ జలాన్ని కలిగిన మరొక లవణం జిప్సం. ఇదే విధంగా స్ఫటికీకరణ జలాన్ని కలిగిన ఇంకో లవణం ఏంటంటే జిప్సం. జిప్సం యొక్క రసాయన ఫార్ములా CaSO4 2H2O. అంటే జిప్సంలో ఎన్ని నీటి అణువులు ఉన్నాయి? 2 నీటి అణువులు. Plaster of Paris. Plaster of Paris యొక్క ఫార్ములా CaSO4 half H2O. జిప్సందేమో CaSO4 2H2O, plaster of Paris ఇదేమో CaSO4 half H2O. జిప్సంను 373 kelvin వద్ద వేడి చేసినప్పుడు ఇది పాక్షికంగా నీటి అణువులు కోల్పోతుంది మరియు కాల్షియం సల్ఫేట్ హెమీహైడ్రేట్ అవుతుంది. దీన్నే Plaster of Paris అంటాం. మనం జిప్సం ఫార్ములా చూసినాం CaSO4 2H2O. దాన్ని పాక్షికంగా అంటే మామూలుగా లైట్గా వేడి చేసినప్పుడు అందులో నీటి అణువును 1.5, 1.5 నీటి అణువులను కోల్పోతుంది. అందులో అర నీటి అణువు మిగులుతుంది అనమాట. దాన్ని కాల్షియం సల్ఫేట్ హెమీహైడ్రేట్, హెమీ అంటే అర, కాల్షియం సల్ఫేట్ హెమీహైడ్రేట్ అనేది ఏర్పడుతుంది. దాన్నే Plaster of Paris అంటాం. తర్వాత దీనికి నీటిని కలిపితే మళ్ళీ ఏం ఏర్పడుతుంది? జిప్సం ఏర్పడుతుంది. ఈ జిప్సం అనేది దృఢమైన ఘన పదార్థం. జిప్సం అనేది దృఢమైన ఘన పదార్థం. సిమెంట్ లాగా, సిమెంట్కు నీరు కలిపితే ఎలాగైతే గట్టిగా అవుతుందో ఈ Plaster of Paris కూడా నీరు కలిపితే జిప్సం ఏర్పడడం వల్ల అది దృఢమైన ఘన పదార్థంగా మారుతుంది. CaSO4 half H2 అంటే Plaster of Paris. దానికి 1.5, 1.5 నీటి అణువులు కలిపినప్పుడు CaSO4 2H2O అంటే జిప్సం అనేది ఏర్పడుతుంది. ఈ జిప్సం అనేది దృఢమైన ఘన పదార్థం. Plaster of ప్యారిస్లో CaSO4 యొక్క 2 ఫార్ములా యూనిట్లు ఒక అణువు నీటిని పంచుకుంటాయి. Plaster of Paris formula ఏం చెప్పుకున్నాం? CaSO4 half H2O. అంటే అందులో ఏం జరుగుతుంది? 2 ఫార్ములా యూనిట్లు ఒక అణువు నీటిని పంచుకుంటాయి. 2 CaSO4లు కలిసి ఒక నీటి అణువు, అదే ఒక CaSO4 అర్ధ నీటి అణువును పంచుకుంటుంది అనమాట. మనం CaSO4 half H2 అయినా రాయొచ్చు, లేకుంటే 2 CaSO4 1H2 అయినా రాయొచ్చు. అంటే దాని అర్థం ఏంది? 2 CaSO4లు కలిసి ఒక నీటి అణువు, అదే ఒక CaSO4 తీసుకుంటే అర్ధ నీటి అణువు అనమాట. అలా పంచుకుంటాయి.
Plaster of Paris యొక్క ఉపయోగాలు మనం ఇప్పుడు చూద్దాం. Plaster of ప్యారిస్ను విరిగిన ఎముకలు తిరిగి అతికించడానికి వేసే కట్టులో డాక్టర్లు ఉపయోగిస్తారు. కాళ్ళు, చేతులు, ఎముకలు ఇలా విరిగినప్పుడు ఆ ఎముకలు తిరిగి అతికించడానికి వేసే కట్టులో డాక్టర్లు Plaster of ప్యారిస్ను ఉపయోగిస్తారు. Plaster of ప్యారిస్ను బొమ్మల తయారీలో అలంకరణ కోసం ఉపయోగించే పదార్థాలు మరియు ఉపరితలాలు నునుపు చేయడానికి ఉపయోగిస్తారు. Plaster of ప్యారిస్ను బొమ్మల తయారీలో ఉపయోగిస్తారు. అలాగే మన ఇంట్లో అలంకరణ కోసం ఉపయోగించే పదార్థాలు మరియు ఉపరితలాలు నునుపు చేయడానికి కూడా ఉపయోగిస్తారు. ఇక్కడ మనం చూడవచ్చు, Plaster of ప్యారిస్తో బొమ్మలు తయారు చేస్తారు. అలాగే Plaster of ప్యారిస్ మన ఇంట్లో సీలింగ్, తర్వాత అలంకరణ డిజైన్లు అవన్నీ చేయడానికి కూడా Plaster of ప్యారిస్ను ఉపయోగిస్తారు. ఇది ఆమ్లాలు, క్షారాలు మరియు లవణాలు అనే పాఠ్యభాగం. చాలా జాగ్రత్తగా నోట్స్ రాసుకొని అందరూ శ్రద్ధగా ప్రిపేర్.